హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే, కొత్తగా మిషన్ తీసుకోవాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఎట్లాంటి మిషన్ తీసుకోవాలి, ఎలాంటి మిషన్ తీసుకోకూడదు అనే దాని గురించి క్లియర్గా చెప్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోద్ది ఎలాంటి మిషన్ తీసుకోవాలి, ఎలాంటి మిషన్ తీసుకోకూడదు అనేది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది మాకు అంత వర్క్ రాదు కదా, ఏదో ఒకటి సింపుల్లో చిన్న మిషన్ తీసుకుందాం అనుకుంటారండి. అట్లా అనుకుని ఏదో ఒక తక్కువలో వచ్చేస్తుంది కదా, ఒక రెండు వేలు లోపే వచ్చేస్తున్నాయి కదా అనేసి ఇలాంటి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అలాంటి మిషన్లు కొంటారండి. ఈ మిషన్లు కొనడమే కానీ తర్వాత ఈ మనం పని చేయొచ్చు, పని చేయకపోవచ్చు, రిటర్న్ ఉండదు, మనకి రీఫండ్ ఉండదు. ఒకవేళ రిపేర్ చేయించుకుందామన్నా రిపేర్ చేయడానికి ఎవరు మెకానిక్లు చేయరండి. అందుకే ఎప్పుడు తొందరపడి ఇలాంటి మిషన్లు కొనకుండా ఉంటే మంచిదండి. మెకానిక్లు ఒకవేళ రిపేర్ చేద్దామన్నా దీని పార్ట్లు అసలు దొరకవండి, అందుకోసం మెకానిక్లు చేయరు, అంతేగాని వేరే ఏం కాదు. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఈ మిషన్ పెట్టాలంటే అంటే కొనాలంటే కనీసం ఒక పదిహేను వందలైనా పెట్టాలి. ఆ పదిహేను వందలు కాకుండా ఒక మూడు వేలు, రెండు వేల ఐదు వందలు అలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి మంచి మిషన్ సెకండ్ హ్యాండ్ మిషన్ వస్తుంది. అది మళ్ళీ మనం అమ్ముకున్న సగం రేట్ అయినా వస్తుంది. వీటికైతే ఒక్క రూపాయి కూడా రాదండి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న మిషన్ ఉంది కదండి, ఇలాంటి మిషన్ అయితే ఒక మూడు వేలు నాలుగు వేలలో వచ్చేస్తుంది సెకండ్ హ్యాండ్ది. కొత్తది కొనాలంటే ఏడు వేలు ఎనిమిది వేల ఐదు వందలు దాకా ఉంటుందండి. కొనుక్కోగలిగిన వాళ్ళు అది కొనుక్కోవచ్చు. అంత బడ్జెట్ పెట్టలేము అనుకున్న వాళ్ళు ఇట్లాంటి మిషన్ సెకండ్ హ్యాండ్ కొనుక్కోవచ్చండి. సెకండ్ హ్యాండ్ అయినా బాగానే పనిచేస్తాయి. ఏదైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే రిపేర్ చేయించుకోవచ్చు, ఆ తర్వాత బాగానే పనిచేస్తుంటాయండి మనం వాడుకునే దాన్ని బట్టి. కొంచెం తెలిసి ఉండి ఉంటే చిన్న చిన్న రిపేర్లను చేసుకుని వాడుకోవచ్చు. కొత్తగా వాడేవాళ్ళు అయితే కొంచెం ఇబ్బంది పడతారండి. అది కొత్త మిషన్ కానీ ఇబ్బంది పడతారు, పాత మిషన్ కానీ ఇబ్బంది పడతారు. ఇలా ఉన్న మిషన్ తీసుకుంటే మీకు ఒక మూడు వేలు నాలుగు వేలు వస్తుంది కాబట్టి, ఒకవేళ మీకు నచ్చలేదు, కుట్టే కొన్ని రోజులు కుట్టాక మనం ఇచ్చేద్దాం అనుకుంటే మళ్ళీ అమ్మేసినా కనీసం సగం రేట్ అయినా వస్తుంది. ఆ తర్వాత మీరు కావాలంటే కొత్త తీసుకోవచ్చు. ఫస్ట్లో తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఇలాంటి సెకండ్ హ్యాండ్ తీసుకోవడమే బెటర్ అండి నాకు తెలిసినంత వరకు. ఇలా సెకండ్ హ్యాండ్ తీసుకోమన్నాం కదా అని మరీ శాంత బాగా అరిగిపోయిన మిషన్లు ఉంటాయి చూడండి, కంప్లీట్గా అరిగిపోయినాయి, అలాంటివి తీసుకోకండి. అలాంటివి తీసుకుంటే ప్రతిసారి మెకానిక్ దగ్గరికి వెళ్తూ ఉండాలండి. అందుకని కొంచెం బెటర్గా పర్వాలేదు అనుకున్న మిషన్ చూసి తీసుకోవాలి. బల్ల కూడా చూసుకోవాలి, హెడ్ చూసుకోవాలి. ఇలాంటి మెకానిక్ చెప్తే వాళ్ళే చూసి పెడతారని అలాంటివి అమ్ముతుంటారు. ఇప్పుడు నేను చెప్పేది ఈ మిషన్ ఎలాంటి వాళ్ళకంటే అండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు, తర్వాత ఇంట్లో ఎప్పుడైనా చిరిగిపోయిన కుట్టుకోవాలి, రెడీమేడ్ కుట్లు వేసుకోవడానికి కావాలనుకునే వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చండి. కొంచెం వర్క్ చేయడం వచ్చి షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళు ఇలాంటివి వద్దులేండి, కొంచెం ఇంకా మంచి తీసుకోవచ్చు. వాటి కోసం ఇప్పుడు నేను చూపిస్తాను. డబల్ సింగరు, అంబ్రెల్లా మిషన్ ఇలా అంటారు కదా, అలాంటివన్నీ, అలాంటివి అయితే బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ అలాంటివి చూపిస్తాను, అవి కూడా చూడండి. అవి కొంచెం బడ్జెట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న మిషన్ ఇది రన్నింగ్లో ఉన్న మిషన్. కరెక్ట్గా ఇది సెకండ్ హ్యాండ్ కావాలంటే ఏడు వేలు ఎనిమిది వేలు దాకా పెట్టుకోవాలండి. ఇది మోనాలో ఈ model ninety five T ten అంటారండి. ఈ మోడల్ అంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. మిషన్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, మనం ఎంతసేపు కుట్టినా అంత సౌండ్ ఏ ఉండదండి, బాగుంటుంది. ఇది ఏంటంటే కొంచెం వర్క్ వచ్చి ఉండి షాప్కి పెట్టుకోవాలనుకునే వాళ్ళు, లేదా ఇంట్లో అయినా సరే సౌండ్ తక్కువ వచ్చి వర్క్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇలాంటివి కొనుక్కోవచ్చండి. మోటార్ కావాలంటే మోటార్ పెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగానే కుట్టుకోవచ్చు. ఇలాంటి మిషన్లో అలా బాగుంటుందండి. తక్కువ వర్క్ వాళ్ళకైతే ఇంత చిన్న మిషన్ అయినా సరిపోద్ది. ఇదే మిషన్ ఒకవేళ కొత్తది కావాలనుకుంటే అండి ఇంకా రేట్ ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు నాకు తెలిసి పదకొండు వేల దాకా ఉండి ఉండొచ్చండి.
కొత్తదైతే అంత రేట్ ఉంటుంది. దీనిలో అయినా సెకండ్ హ్యాండ్ తీసుకుంటే బాగానే పనిచేస్తుంది, వర్క్ అంతా నీట్గా ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా చిన్న చిన్న రిపేర్లు వచ్చినా మెకానిక్ దగ్గరికి ఒకసారి తీసుకెళ్తే మళ్ళీ మళ్ళీ తిరిగే పని ఉండదండి. కొత్తగా కుట్టే వాళ్ళు అయితే దీనికి దారం ఇరుకుపోవడం అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. కానీ కొంచెం తెలిసిన వాళ్ళకి తీసుకోమని చెప్తున్నా కదండి, అలాంటి వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు. దీనికి బల్ల కూడా ఇలా పెద్దగా ఉంటుంది. అవసరమైతే జాకెట్ ఈ బల్ల మీదే కట్ చేసుకోవచ్చు. సెకండ్ హ్యాండ్ మిషన్ అయితే ఇలా ఉంటుందండి. ఆ తర్వాత ఇంకా బాగా సీనియర్స్ అయ్యి బాగా వర్క్ వచ్చి ఉంటే ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న మిషన్ లాంటివి తీసుకొచ్చాను. దీనిలో జూకీ ఉంది, జాక్ ఉంది, ఉషా ఉంది, షీలా, ఇలా చాలా కంపెనీలు ఉంటాయండి. ఇది ఇండస్ట్రియల్ మిషన్ అంటారండి. ఇలాంటివి కొనుక్కుంటే ఇంకా బాగుంటుందండి. ఇది సౌండ్ తక్కువ ఉంటుంది, మోటార్ ఉంటుంది. అయితే దీనికి ఏంటంటే ఇంకా మనం తొక్కడానికి ఏమి ఉండదు. ఇప్పుడు నిన్న నేను చూపించి దీని ముందు చూపించిన మిషన్కి అయితే కరెంట్ లేదనుకోండి తొక్కైనా కుట్టేసుకోవచ్చు. మోటార్ పెట్టుకునే బడ్జెట్ లేదనుకోండి తొక్కైనా కుట్టుకోవచ్చు. దీనికి అలా ఉండదు. ఇంకా కరెంట్ ఉంటేనే చేసుకోవాలి పని. కరెంట్ లేకపోతే ఇది అసలు ఈ మిషన్ పనిచేయదు. దీనిలో కూడా ఇట్లా చాలా కంపెనీలు ఉంటాయండి, ఏదైనా ఒకటే. ఇదేంటంటే కొత్త తీసుకోవాలంటే దగ్గర దగ్గర ఇప్పుడు పాతిక వేలు దాకా బడ్జెట్ పెట్టాలండి. సెకండ్ హ్యాండ్ ఏమైనా లక్కీగా దొరికితే ఒక పదిహేను వేలు ఇరవై వేలకి అలా దొరికితే ఇంకా మంచిగా ఉంటాయండి, బాగానే ఉంటాయి, రిపేర్లు అయితే ఏమి ఉండవు. ఈ మిషన్ కొన్న ప్రాబ్లం ఏంటంటే కరెంట్ లేకపోతే పని అవ్వదు, కరెంట్ ఉన్నంతసేపే పని చేసుకోవాలి. దీనికి ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఒక చోట సెట్ చేసిన తర్వాత ఇక ఆ మిషన్ మళ్ళీ అటు ఇటు జరపడానికి కుదరదండి. ఇది చాలా వెయిట్ ఉంటుంది, దీన్ని కదపడానికి కింద వీల్స్ అలాంటివి ఏమి ఉండవండి. ఒక చోట పెట్టేసిన తర్వాత అట్లా ఉంచేయటమే తప్ప రోజు లోనికి బయటికి మార్చుకునే షాప్ లాంటివి అయితే కష్టం అండి. అలాంటివి అయితే మాత్రం ఇంత నేను చూపించిన మిషన్ లాంటివి తీసుకోవడం బెటర్ అండి. ఈ కోడ్ ఏంటంటే ఇది కరెంట్ లేకపోతే ఇన్వర్టర్ పెట్టుకునే బడ్జెట్ ఉంటే ఇన్వర్టర్ మీద పనిచేస్తుంది, బాగానే ఉంటుందండి. మామూలు మిషన్లతో పోల్చుకుంటే దీనికి ఉన్న ఇంకో ప్లస్ ఏంటంటే కొంతమందికి రోజు ఆయిల్ అంటే చాలా బద్దకిస్తారండి. దీనికి అలాంటి పని ఉండదు. ఒకసారి ఆయిల్ ఒక లీటర్ తీసుకుని పోసేస్తే అడుగున ఉంటుందండి. ఈసారి నేను నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపిస్తాను మీకు ఆయిల్ మార్చుకోవడం అలాంటివి కూడా. అలా ఒకసారి పోసేస్తే ఇంకో వన్ ఇయర్ దాకా చూసుకునే పని ఉండదండి. అదొక ప్లస్ దీనికి. ఇంకా లాస్ట్ ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న మిషన్లు ఏంటంటే ఇవి ప్లాస్టిక్ మిషన్లు అండి. లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకా స్టాండ్తో కూడా కొన్నిటి పని ఉండదు, కొన్నిటి స్టాండ్ ఉంటుంది. ఇదేంటంటే మనకి ప్లేస్ తక్కువ ఉంది, ఇంట్లో ఎక్కువ ప్లేస్ లేదు మిషన్ పెట్టుకోవడానికి అనుకున్న వాళ్ళు ఇది తీసుకోవచ్చండి. ఇదేంటంటే టూ ఇన్ వన్గా ఉపయోగపడుతుంది. మామూలు కుట్టు కుట్టుకోవచ్చు, జిగ్జాగ్ చేసుకోవచ్చు. అంటే హెవీ మందాలు అలాంటివి లాగొద్దు కానండి, మీడియంగా ఇంట్లో కుట్టుకునే వాళ్ళు బాగానే ఉంటుంది. ఎక్కడ కావాలంటే అక్కడ ఈజీగా పెట్టేసుకోవచ్చు. నేను ఫస్ట్ చూపించిన మిషన్లో ఇవి ఒకటి కాదండి, అవి వేరు ఇవి వేరు. ఈ బ్రాండ్లు అన్నీ ఉషా ఉంటుంది, సింగర్ ఉంటుంది, ఇలా అన్నీ మంచి. ఇది కనీసం ఒక పదివేల నుంచి పైన పెట్టుకోవాలండి మిషన్లు కావాలంటే. ఇలాంటి వాటిలో మాత్రం సెకండ్ హ్యాండ్ కొనకండి. అవి పార్ట్లన్నీ అరిగిపోయాక ఇంకా సెకండ్ హ్యాండ్గా ఇస్తారు. ఒకసారి కొన్నాక వీటిని అంతగా ఎవరు అమ్మేవాళ్ళు ఉంటారో చూసి కొనుక్కోవాలి. అందుకని వీటిలో సెకండ్ హ్యాండ్ వద్దు, కొత్తవి కొనుక్కోండి ఒక పదివేలు పైన బడ్జెట్ పెట్టేవాళ్ళు.